సూపర్ స్టార్ మహేష్ బాబు రాజమౌళి సినిమాలో కింగ్ నాగార్జున కీలక పాత్రలో కనిపించబోతున్నాడు. ఇంతకీ నాగార్జున చేయబోయే పాత్ర ఏమిటి, ఇది ఈ సినిమాలో ఎంతసేపు ఉండబోతుందని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుగు సినిమా ఇండస్ట్రీలో రాజమౌళి లాంటి ఒక గొప్ప దర్శకుడు ఉండడం నిజంగా మన అదృష్టమని చెప్పుకోవచ్చును. తెలుగు సినిమాలతో మొదలైన అయిన ప్రయాణం ప్రస్తుతం ప్రపంచ స్థాయికి పొందింది. రాజమౌళి మన తెలుగువాడని మనం గర్వంగా చెప్పుకోవాలి. రాజమౌళి ఇప్పుడు మరోసారి తన సత్తాని చాటాలని ఫిక్స్ అయ్యాడు. ఇందులో భాగంగానే సూపర్ స్టార్ మహేష్ బాబుతో ప్యాన్ వరల్డ్ సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాతో తెలుగు సినిమా స్థాయి మరింత పెరుగుతుందని చెప్పుకోవచ్చును. ఈ సినిమా కోసం ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినీ అభిమానులు చాలా వెయిట్ చేస్తున్నారు. అయితే ఈ సినిమా ఇంకా సెట్స్ మీదకి వెళ్ళకముందే ఈ సినిమా గురించి రోజు రోజుకి ఒక న్యూస్ బయటికి రావడం జరుగుతుంది. తాజాగా ఈ సినిమా యూనిట్ నుండి అందుతున్న సమాచారం ప్రకారం కింగ్ నాగార్జున ఒక కీలకమైన పాత్రలో కనిపించబోతున్నారని సమాచారం. ఈ విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. నాగార్జున నటించబోయే ఈ క్యారెక్టర్ చాలా కొత్తగా ఉంటుందని తెలుస్తుంది. అయితే కింగ్ నాగార్జున ఫస్ట్ హాఫ్లో వస్తాడా, సెకండ్ హాఫ్లో వస్తాడా అని క్లారిటీ ఇంకా రాలేదు. కానీ నాగార్జున గారు ఈ సినిమాలో దాదాపు 30 నిమిషాల పాటు కనిపించబోతున్నారని తెలుస్తుంది. నాగార్జున తన కెరీర్లోనే ఎప్పుడూ చేయని విధంగా చాలా కొత్తగా ఉండబోతున్నాడని తెలుస్తుంది. నాగార్జున మహేష్ బాబు మధ్యలో కొన్ని కీలకమైన సన్నివేశాలు కూడా ఉంటుందని తెలుస్తుంది. కింగ్ నాగార్జున 2024 జనవరిలో నాసామి రంగతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. కానీ ఈ సినిమా అనుకున్నంత విజయం సాధించలేదు. కింగ్ నాగార్జునకి ఈ సినిమాతో ఫ్యాన్ వరల్డ్లో కూడా మంచి గుర్తింపు పొందుతాడని చెప్పుకోవచ్చును. ఈ సినిమాకి ఎంఎం కీరవాణి గారు సంగీతాన్ని అందించనున్నారు. ఈ సినిమా కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్.